హాయ్ అండి, welcome back to my channel Maruti Educational World. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఏపీ టెట్కి సంబంధించిన సోషల్ కంటెంట్లోని ప్రజా సౌకర్యాలు లెసన్లోంచి, అంటే ఇది ఎనిమిదో తరగతికి చెందిన లెసన్ అండి, ఎయిత్ క్లాస్కి చెందిన సోషల్లోని లెసన్ అనమాట ప్రజా సౌకర్యాలు. వీటి మీద నేను ఇంపార్టెంట్ బిట్స్ అన్నవి ఇప్పుడు చెప్తున్నానండి. చూడండి, దేశంలో పౌరులందరూ నీటిని పొందే హక్కును రాజ్యాంగం ఈ ప్రాథమిక హక్కులో అంతర్భాగంగా గుర్తించింది. ఏ హక్కు అంటే జీవించే హక్కునండి. ఆర్టికల్ ఇరవై ఒకటి జీవించే. మంచినీటి సమస్యల వల్ల ప్రతిరోజు మరణిస్తున్న ఐదు సంవత్సరాలలోపు పిల్లల సంఖ్య పదహారు వందల మంది అండి. ఐక్యరాజ్య సమితి సుస్థిరాభివృద్ధి లక్ష్యాలలో పరిశుభ్రమైన నీరు, పారిశుధ్యము అన్నది ఎన్నవ లక్ష్యము? ఆరవ లక్ష్యం అండి, ఆరవది అనమాట. ప్రభుత్వం యొక్క ఆదాయ వ్యయాలను తెలుపునది అందరికీ తెలిసిందేనండి, బడ్జెట్. Simple question. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది కేంద్ర బడ్జెట్లో అత్యధిక ఆదాయం సమకూరుస్తున్న పన్ను ఏది? జిఎస్టి అండి. ఈ క్రింది నగరాల్లో తీవ్ర నీటి కొరతను ఎదుర్కొంటున్న నగరం ఏది? చెన్నై అండి. అర్బన్ వాటర్ కమిషన్ ప్రకారం భారతదేశంలో పట్టణ ప్రాంతంలో ప్రతి వ్యక్తికి రోజుకు పొందవలసిన కనీస నీటి పరిణామం పరిమాణం ఎంత? నూట ముప్పై ఐదు లీటర్లండి. నూట ముప్పై ఐదు లీటర్లండి. ఈ క్రింది నగరంలో ఖర్చులకు సరిపడా రెవెన్యూ వసూలు చేయడం ద్వారా వాటర్ బోర్డు సేవలు మెరుగుపడ్డాయి. హైదరాబాద్ అండి. హైదరాబాద్ నగరంలో మెరుగుపడ్డాయి. రెండు వేల పదకొండు గణాంకాల ప్రకారము నివాస ప్రాంతంలో మరుగుదొడ్ల సౌకర్యం గలవారు ఎంత పర్సెంట్ అని అడుగుతున్నారు. ఆన్సర్ వచ్చేసి యాభై మూడు పర్సెంట్ అండి. అల్పకులాలు, అల్పాదాయ ప్రజలు ఎదుర్కొంటున్న పారిశుధ్య పరిష్కారానికి కృషి చేస్తున్న సంస్థ ఏది? సులభ్ అండి. ఇవండి ఏపీ టెట్కి సంబంధించిన సోషల్ కంటెంట్లోని ప్రజా సౌకర్యాల మీద ముఖ్యమైన బిట్స్. ఇక్కడ చూడండి, పారిశుధ్యము, కంపెనీ, సార్వత్రిక అందుబాటు, ప్రాథమిక అవసరాలని కొన్ని ఇచ్చాను చూడండి ఇవి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.